హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసరికి పాలకూర ఆలు పులుసు. ముందుగా ఆలూని ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా కోసుకోవాలి. కరివేపాకు, కొద్దిగా పుదీనాకు, కొత్తిమీర, ఎండుమిర్చి ఒక రెండు తీసుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాము. స్టవ్ వెలిగించి దాని మీద పెనం పెట్టుకొని వాటర్ పోసుకోవాలండి కొద్దిగా. అందులోకి మనం పాలకూర కట్ చేసినవి వేసుకోవాలి. పాలకూర ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. పాలకూర ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికాక వెంటనే వాటర్లో వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా ఉడకకూడదు పాలకూర. పాలకూర చల్లగా అయిపోయాక పేస్ట్ ఆడుకోవాలి మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా పుదీనాకు వేసుకోవాలి. అందులోకే కరివేపాకు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఈ పేస్ట్ వేసుకోవాలి పాలకూర. ఇలా బాగా కలుపుకున్నాక ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు చూసుకోండి, ఉప్పు కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పులుసులోకి main ingredient two tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి దీనికి అసలైన ఫ్లేవర్ని ఇస్తుంది. ఇవన్నీ కలిసాక ఉప్పు అన్నీ చూసుకున్నాక పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి రోటీస్లోకి, రైస్లోకి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.